ప్రసాదు, అరే ప్రసాదు, ఒకసారి ఇలా రారా.
ఏంటిడు ఏదో కేకేస్తున్నాడు. ఆ వస్తున్నా ఆగురా. ఏట్రా?
మరి ఈ నెల పిరమిడ్ ఓపెనింగ్ ఉందంటరా.
ఏ- ఈ పిరమిడ్ ఓపెనింగ్?
ఆ.
పిరమిడ్ ఓపెనింగ్ అంటే ఏట్రా?
అదేరా, ధ్యానులు యోగులు అందరూ ధ్యానం చెయ్యి అని చెప్తున్నారు కదా, చాలా మంది తిరుగుతున్నారు కదా.
అవును.
మరి వాళ్ళు ఉండేదాన్ని ఇది పిరమిడ్ అంటారు అనమాట, దాన్నే ధ్యాన మందిరం అంటారు.
ఇప్పుడు ఎక్కడ పిరమిడ్ ఓపెనింగ్ రా?
మన నల్లూరు గ్రామం రా.
నల్లూరులో పిరమిడ్ ఓపెనింగ్ అయితే మనకేం వస్తది?
అంటే అక్కడికి వెళ్ళి ఎంతమంది యోగులు వస్తున్నారు, ఎంతమంది ధ్యానులు వస్తారు, అక్కడ భోజనాలు కూడా చాలా బాగా పెడతారంటరా బాబు.
ఆ, ఆ. ఒరే, భోజనం అంటే మనం తర్వాత చూద్దాం గానీ యోగులు లాంటివి మనకి ఎక్కడ దొరకదు కదా. ముందు అర్జెంట్కి వెళ్ళి ఈ నెల ఇరవై తారీఖుని మనం వెళ్దాం, ఘనంగా ప్రారంభోత్సవాన్ని మనం కూడా వేడుకుందాం.
అది వెళ్ళి పాల్గొందాం, వెళ్ళిపోదాం.
మీరు కూడా రండి, పదా.